ఎంత మంచివారు మన యేసు స్వామి, ఎంత మంచివారు మన యేసు స్వామి. చిన్న చిన్న పిల్లలను ఆశీర్వాదించెను, చిన్న చిన్న పిల్లలను ఆశీర్వాదించెను. ఐదు రొట్టెలను రెండు చిన్న చేపల, ఐదు రొట్టెలను రెండు చిన్న చేపలను ఐదు వేల మందికి పంచిపెట్టెను, ఐదు వేల మందికి పంచిపెట్టెను. ఎంత మంచివారు మన యేసు స్వామి, ఎంత మంచివారు మన యేసు స్వామి. చిన్న చిన్న పిల్లలను ఆశీర్వాదించెను, చిన్న చిన్న పిల్లలను ఆశీర్వాదించెను. ఎంత మంచివారు మన యేసు స్వామి, ఎంత మంచివారు మన యేసు స్వామి. చిన్న చిన్న పిల్లల.